శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు డిపోకి చెందిన ఆర్టీసీ బస్సునే ఎత్తుకెళ్లిన వైనం ఇది. ఆత్మకూరు డిపోకి చెందిన AP 26Z 0378 number కలిగిన ఆర్టీసీ బస్సు శనివారం నెల్లూరుకి వెళ్ళింది. రాత్రి పీఎస్ఆర్ బస్టాండ్ వద్ద హాల్ట్ చేశారు. ఈ బస్సు బుధవారం తెల్లవారుజామున ఏఎస్పేటకు వెళ్లాల్సింది. అయితే మంగళవారం రాత్రి బస్టాండ్లో ఉన్న బస్సును తెల్లవారుజామున 3 గంటల సమయంలో గుర్తు తెలియని వ్యక్తి స్టార్ట్ చేసుకుని డిపో నుంచి వెళ్లాడు. 4 గంటలకు నిద్రలేచిన కండక్టర్, డ్రైవర్ బస్టాండ్లో పార్క్ చేసి ఉన్న బస్సు వద్దకు వెళ్లగా అక్కడ బస్సు కనిపించలేదు. చుట్టుపక్కల వెతికారు. బస్సు ఆచూకీ తెలియకపోవడంతో ఆత్మకూరు డిపోకి సమాచారం అందించారు. దాంతో అలర్ట్ అయిన డిపో అధికారులు ఈ బస్సు ఆత్మకూరు వైపుకు వెళ్తున్నట్లు గుర్తించి నెల్లూరుపాలెం వద్ద స్థానికులతో కాపు కాశారు. 4:30 గంటల సమయంలో నెల్లూరుపాలెంకు చోరీకి గురైన బస్సు వచ్చింది. దాంతో స్థానికులు బస్సును ఆపి డ్రైవర్ సీట్లో ఉన్న వ్యక్తిని పట్టుకున్నారు. అక్కడ కట్టేసి ఆత్మకూరు పోలీసులకి అప్పగించారు. నిందితుడిని మరియు ఆర్టీసీ బస్సును పోలీసులు ఆత్మకూరు పోలీస్ స్టేషన్కు తరలించారు. బస్సు ఎత్తుకెళ్లిన వ్యక్తి విడవలూరుకు చెందిన కృష్ణగా గుర్తించారు. ఇతని మతి స్థిమితం సరిగా లేదని తెలిసింది. పోలీసులు పూర్తి వివరాలు తెలుసుకుంటున్నారు. బస్సు దొరకడంతో ఆర్టీసీ సిబ్బంది, అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా బస్టాండ్లో జనసంచారం, ప్రయాణికులు ఉండే సమయంలో ఒక వ్యక్తి బస్సును చోరీ చేసి తీసుకెళ్లడం సంచలనం కలిగిస్తోంది. ఆర్టీసీ బస్సుని దొంగతనం చేయడం ఈ ప్రాంతంలో తొలిసారి కావడంతో దీనిపై స్థానికులు చర్చించుకుంటున్నారు.
నా పేరు జిలానీ బాషా. నేను ఆత్మకూరు డిపోలో పనిచేస్తాను. ఏఎస్పేటలో 5 గంటలకు బయలుదేరి నైట్ హాల్ట్ నెల్లూరు. నెల్లూరుకి 8:45 నిమిషాలకు పోయాం. ఆత్మకూరు బస్ స్టాండ్లో పార్క్ చేసాం బండి. పార్క్ చేసి మేము రెస్ట్ రూమ్ పోయి రెస్ట్ తీసుకుని పనుకునేదానికి పోయి పనుకున్నాం. 4 గంటలు లేచి కిందకు వచ్చాం. కిందకు వచ్చేదాకా మా బస్సు కనపడలేదు. బస్సు కనపడలేదు అని ఆ డిపో మన మేనేజర్ గారు ఉంటారు కదా, బస్ స్టాండ్ మేనేజర్ గారికి తెలియజేశాం. తెలియజేసి మన డిపో మేనేజర్ గారికి తెలియజేశాం, మా సిఐ గారికి తెలియజేశాం. తెలియజేసి వాళ్ళు మా డిపో మేనేజర్ గారు టోల్ ప్లాజాకి ఫోన్ చేసి కనుక్కుంటే 4:41కి టోల్ ప్లాజా పాస్ అయింది బస్సు అన్నారు. తర్వాత నేను నెల్లూరుపాలెంలో, మాది సొంత గ్రామం నెల్లూరుపాలెం కాబట్టి మా పిల్లలు కలెక్ట్ చేసి ఆ బస్సు వస్తుంది ఆపండి, దాన్ని పట్టుకోండి అని చెప్పేసరికి మా పిల్లలు ఆపి, మా ఏఎంఎఫ్ సారు, మా సిఐ సారు వీళ్ళందరూ బస్సు ఆపి వాళ్ళు తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో.
ఆయన వాళ్ళు వాళ్ళ నాయన ఫోన్ చేసిందంట. మాకు వచ్చి చెప్పిండు అట్లేదు, ఆ బస్సు వస్తుంది అని ఆపుతున్నాం రా అని చెప్పి. అటు చూసేదానికి ఆ బస్సు అది ఆగి ఉంది. మేము పోయి సప్పని పోయి ఆపేసి బస్సు వాడిని కిందకి దించి కట్టేసినాం సార్. వాడికి కట్టేసిన తర్వాత వీళ్ళందరూ వచ్చి పోలీస్ స్టేషన్ తీసుకున్నారు.
అది నెల్లూరు ఆర్టీసీ డిపోలో నుంచి ఏఎస్పేట బస్సు అది. ఆ బస్సును తీసుకొని వచ్చిండు డ్రైవరు. డ్రైవర్ కాదు, ఎవరో గుర్తు తెలియని వ్యక్తి తీసుకొచ్చిండు. దాన్ని ఆర్టీసీ డిపోలో ఇంప్రూవ్మెంట్ చేయడం వల్ల సంఘం కాడి నుంచి తరుముకుంటా వచ్చింది. దాన్ని. దాన్ని తీసుకొచ్చి నేను నెల్లూరుపాలెం చెక్ పోస్ట్ దగ్గరలో బస్సు ఆపేసాను.